నిజం చెప్పాలంటే నేటి దినాల్లో భక్తి ఆచారంతో ఉంది కానీ ప్రేమతో కూడినదై లేదు. భక్తి అలవాటులో అదొక అలవాటుగా సాగిపోతుంది కానీ దేవుని మీద ప్రేమతో కూడినదై లేదు. ఆదివారం ఎందుకు వెళ్ళాలి? అదొక అలవాటు. ఆదివారం ఎందుకు వెళ్ళాలి? అదొక ఆచారం. ఆదివారం ఎందుకు వెళ్ళాలి? ఆ వారం అంతా బాగుండాలి కాబట్టి. ఆదివారం ఎందుకు వెళ్ళాలి? బోళ్ళని చెప్తాం మనం. నేను దేవుణ్ణి ప్రేమిస్తున్నాను కాబట్టి నేను వెళ్తాను, అది రైట్ ఆన్సర్. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పద్నాలుగో అధ్యాయం మొదటి మాట చదువుకుందాం.
ప్రేమ కలిగియుండుటకు ప్రయాసపడుడి, ఆత్మ సంబంధమైన వరములను ఆసక్తితో అపేక్షించుడి.
దేవునికి స్తోత్రం చెప్పండి. ఈ మాటలు నాతో చెప్పండి. ప్రేమ కలిగి ఉండుటకు ప్రేమ కలిగి ఉండుటకు ప్రయాసపడుడి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అది ఇక్కడ వాక్యంలో మనం ఏం చదువుకున్నాం? కలిగిన వానికే ఇయ్యబడును. ఏం కలిగి ఉండాలో నాలుగు విషయాలు నేర్చుకున్నాం మనం గత వారం. ఈరోజు జస్ట్ ఒక్క విషయాన్ని మనం నేర్చుకుని ముగించుకుందాం. జాగ్రత్తగా మన యొక్క మనసు ఆలోచనలన్నీ కూడా దేవుని వాక్యం మీద పెట్టి జాగ్రత్తగా ధ్యానం చేద్దాం. దేవునికి స్తోత్రం. అది ప్రేమ కలిగి ఉండుటకు ప్రయాసపడుడి అని చెప్పి అపోస్తులుడైన పౌలు గారు కొరింథు సంఘానికి వ్రాస్తూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం. కలిగి ఉండాలి, కలిగి ఉండాలి, కలిగి ఉండాలి అనుకున్నాం. అతి ప్రాముఖ్యంగా కలిగి ఉండాల్సింది ఏందయ్యా అంటే దేవుని బిడ్డలమైనటువంటి మనం దేవుని ప్రేమను కలిగి ఉండాలంట. ఆమేన్. మనం ఎన్ని పాటలు పాడినా, ఎన్ని ఆరాధనలు చేసినా, ఎన్ని వాక్యాలు చెప్పినా, ఎన్ని వాక్యాలు విన్నా లోపల ఉండాల్సిన ప్రేమ అనేది లేదనుకోండి, దైవికమైన కార్యాన్ని మన జీవితంలో చూడలేం. కలిగిన వానికే ఇయ్యబడుతుంది. కలిగి ఉండవలసింది కలిగి లేకపోతే దేవుని యొద్ద నుండి పొందుకునేటటువంటి దైవికమైన ఆశీర్వాదాల్ని మనం చే చేతులారా పోగొట్టుకునే వారమైపోతాం. అది ప్రేమను కలిగి ఉండడానికి ప్రయాసపడమని భక్తుడు చెప్తున్నాడు. అంటే అది మనం కలిగి ఉండాలంటే మనకేం కావాలంట? ప్రయాస కావాలి. అది ఊరికే మాటలు చెప్తే అయిపోయేది కాదు. ప్రేమను వ్యక్తపరచాలి అని అంటే అది క్రియలోనే దాచబడి ఉంటుంది తప్ప మాటలకు మాత్రమే పరిమితమైనది కాదు ప్రేమ. ఒక వ్యక్తిలో ప్రేమ ఉంటే క్రియ అనేది ఆ ప్రేమించేటటువంటి వ్యక్తి పట్ల ఖచ్చితంగా కనుపరుస్తాడు. అది కనుపరచాలంటే కొన్నిసార్లు అది ప్రయాస కావచ్చు, అది ఇబ్బంది అవ్వచ్చు, అది ప్రయాసముతోనూ కష్టముతోనూ కూడినదై ఉండొచ్చు. కానీ ఈ ప్రేమను వ్యక్తపరిచే, ప్రేమను కనుపరిచే దిశలో ఆ ప్రయాసను కూడా ప్రయాసగా ఎంచకుండా ఇష్టముతోనే ఆ వ్యక్తి చేస్తాడు. కారణం ఏంటంటే ప్రేమను కలిగి ఉన్నాడు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
మన దేవుడు కూడా ఎవరయ్యా అంటే ప్రేమాస్వరూపి అంట. మొదటి యోహాను పత్రిక నాలుగవ అధ్యాయం పదహారో వచనంలో ఉంటుందన్నమాట. ఎవరు మన దేవుడు?
ప్రేమాస్వరూపి.
చదవమ్మా.
మన ఎడల దేవునికి ఉన్న ప్రేమను మనం ఎరిగిన వారమై దానిని నమ్ముకొని ఉన్నాము. దేవుడు ప్రేమాస్వరూపి అయి ఉన్నాడు.
దేవునికి స్తోత్రం కలుగునుగాక. అది దేవుడు ప్రేమాస్వరూపి అయి ఉన్నాడు కాబట్టి దేవుణ్ణి వెంబడించేటటువంటి మనం కూడా ప్రేమ కలిగిన వారముగా మార్చబడాలి. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
పాత నిబంధనలో చాలా ఆజ్ఞలను ఇచ్చాడు ఆయన, పది ఆజ్ఞలను ఇచ్చాడు. కానీ క్రొత్త నిబంధనలో ఎన్ని ఆజ్ఞలు ఇచ్చాడు?
రెండు ఆజ్ఞలు.
ఏంటి అయి? నీ ప్రభు అయిన యెహోవాను
నీ పూర్ణ బలముతో మనస్సు
నీ పూర్ణ మనసుతో, నీ పూర్ణ హృదయముతో, నీ పూర్ణ బలముతో ఆయనను ప్రేమించాలి.
ప్రేమింపవ.
దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
రెండోది ఏంటిది?
నిన్ను వలె నీ పొరుగు ప్రేమించు.
నిన్ను వలే నీ పొరుగువారిని ప్రేమించాలి. ఆ పది ఆజ్ఞలను కూడా ఆయన షార్ట్ కట్ చేసి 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 రెండు ఆజ్ఞలతోనే మిళితం చేశాడు. ఆ రెండు ఆజ్ఞల్లో కూడా ప్రధానంగా కనబడేది ఒకటే.
ప్రేమ.
Praise the Lord.
Hallelujah.
దేవునిని వెంబడించేటటువంటి మనకి దేవుని మీద ప్రేమ ఉండాలి. ఆమేన్.
ఆమేన్.
దేవుని మీద ప్రేమ ఉండాలి, దేవుని ప్రజల మీద ప్రేమ ఉండాలి.
ప్రేమ.
అదే చెప్పాడు, నీ పూర్ణ బలముతో, నీ పూర్ణ మనస్సుతో
నీ పూర్ణ మనస్సుతో, నీ పూర్ణ హృదయముతో నీ ప్రభువుని ప్రేమింప.
నీ ప్రభువుని ప్రేమించాలి. పూర్ణ మనస్సుతో అనేటటువంటి మాట ఆయన ఎందుకు ఉపయోగించారు అని అంటే, మన సంగతి ఆయనకి తెలుసు కాబట్టి. మనం సగం దేవుణ్ణి ప్రేమిస్తాం, సగం లోకాన్ని ప్రేమిస్తాం. పూర్ణమైన అని అంటే అది కాదు. పూర్ణము, పూర్ణాలు తిన్నారుగా మీరు.
ఎలా ఉంటాయి పూర్ణాలు? ఆహా, తీగా ఉంటాయా ఉప్పుగా ఉంటాయా అని అంటలా, షేప్ ఎలా ఉంటుందని, రౌండ్గా ఉంటుంది పూర్ణం. అందుకే దానికి పూర్ణం అని పేరు వచ్చింది. పూర్ణం అని అంటే సంపూర్తి, పరిపూర్ణంగా. దేవునికి స్తోత్రం. అరమరికలు లేకుండా నీ పూర్ణ బలముతో, పూర్ణ హృదయముతో, పూర్ణ మనస్సుతో నీ ప్రభువైన యెహోవాను ప్రేమించాలి అనేది దేవుడు మనకిచ్చినటువంటి ఆజ్ఞ. Praise the lord, హల్లెలూయా. అది కాబట్టి ఈ ప్రేమ మనం కలిగి ఉండడానికి ప్రయాసపడాలి. ఎందుకు ప్రయాసపడాలంటే, కలిగి ఉండాల్సింది గనక నువ్వు కలిగి ఉంటే నీకు కావాల్సినవన్నీ దేవుడిస్తాడంట. అదే మనం చదువుకున్నది మొదటి మాట. ఏమని? కలిగిన వానికే ఇయ్యబడును.
ఇయ్యబడును.
ఈ మాట నాతో పాటు మీరు చెప్పాలి. కలిగిన వానికే ఇయ్యబడును, వానికి సమృద్ధి. సమృద్ధి కావాలా వద్దా? ఆర్థిక ఇబ్బందుల్లో సమృద్ధి కావాలి. మన ఇల్లు గడిచే విషయంలో సమృద్ధి కావాలి. అనేక మందికి దీవెనకరంగా మనం ఉంచ మార్చబడాలనే ఆశ మన లోపల ఉంది. సమృద్ధిని అనుభవించాలి అని. ఆ సమృద్ధి ఎవరికి కలుగుద్దాయి అంటే కలిగినోడికే కలుగుద్దంట. ఎవరికి ఏ కలిగిన వాడికి ఆ సమృద్ధి కలిగేది అనే విషయాలు మనం మాట్లాడుకుంటున్నాం. ఈ ఈరోజు మాట్లాడుకునే మాట ఏంటంటే ప్రేమ కలిగిన వాడికి. దేవునికి స్తోత్రం. ప్రేమ కలిగి ఉండటానికి ప్రయాసపడమని దేవుని వాక్యం సెలవిస్తుంది. మనం ప్రేమను కలిగి ఉండాలి. ఏ ప్రేమ కలిగి ఉండాలి? ప్రేమల గురించి మాట్లాడుకుంటా పోతే అనవసరమైన అడ్డమైన వాటికి కూడా ప్రేమ అని పేరెట్టేశారు మనోళ్ళు. పనికిరాని పనులు చేస్తారు, వాటికి ప్రేమ అని పేరెట్టారు. వారి వికార వాంఛలు తీర్చుకునే దానికి కూడా ప్రేమ అని పేరెట్టేశారు. దరిద్రపు కొట్టు పనులు చేసే వాటికి కూడా ప్రేమ అని పేరెట్టేశారు. ఈ ప్రేమ అనేది ఇప్పుడు మన కళ్ళకి కనబడేటటువంటి అనవసరమైన వాటన్నిటికి పెట్టేలాంటిది కాదు ఈ ప్రేమ. ఈ ప్రేమ స్వచ్ఛమైన ప్రేమ, పరిశుద్ధమైన ప్రేమ, విలువైన ప్రేమ. దేవునికి స్తోత్రం. ఆ ప్రేమను మనం కలిగి ఉండాలి. మొట్టమొదటిగా మనం దేవునిని ప్రేమించు వారం అయి ఉండాలి. చెప్పండి ఒకసారి. అవునండి. ప్రార్థన ఎవరు చేస్తారో తెలుసా మీకు? ప్రార్థన ప్రతిరోజు ఎవరు చేస్తారు అని అంటే దేవుని మీద ప్రేమ ఉన్నవారు ప్రార్థన చేయకుండా ఉండలేరు. ఏమన్నాను ఇప్పుడు నేను?
ప్రార్థన చేయకుండా ఉండలేము.
కాబట్టి ఇప్పుడు మనం ప్రతిరోజు దేవునితో గడపలేకపోతున్నాం, ప్రార్థన చెయ్యలేకపోతున్నాం అంటే ఆయన మీద ప్రేమ ఉందో లేదో అనేది ఎవరికి వాళ్ళు చూసుకు చూసుకోవాల్సిన విషయం. ఆమేన్. కానీ దేవుని మీద ప్రేమ ఉందా? ఖచ్చితంగా నువ్వు ఏదో ఒక సమయంలో వెళ్ళి మోకరిస్తావు, ఏదో ఒక సమయంలో వెళ్ళి ఆయనతో మాట్లాడుకుంటావు. ప్రభువా అని మనసారా ఆయన్ని పిలుస్తావు, యేసయ్యా అని చెప్పి ఆయన్ని నువ్వు ఆరాధించుకుంటావు, పిలుచుకుంటావు, తలుసుకుంటావు. ఒక సమయాన్ని కేటాయించుకుని ఆ సమయంలో ప్రార్థనతో గడపడానికి ఇష్టపడతావు. కారణం ఏంటంటే ఆయన మీద ప్రేమ ఉంది కాబట్టి. అందుకే ఆయన ఏమన్నాడంటే, మీరు నన్ను ప్రేమించండి, నీ దేవుణ్ణైన నన్ను మీరు ప్రేమించాలి. ప్రేమిస్తే ఏమవుద్దో తెలుసా? ఆ ప్రేమ ప్రార్థన చేయడానికి నిన్ను నడిపిస్తుంది. ఆ ప్రేమ నాతో ఉండడానికి నిన్ను నడిపిస్తుంది. ఆ ప్రేమ నిన్ను నా దగ్గర బ్రతికేదిలాగా చేస్తుంది.
ఆమేన్.
అప్పుడేమవుద్దో తెలుసా? నీకంత సంరక్షణ, కాపుదల, నా కనుదృష్టి పరిధిలో నీవు ఉంటావు, నివసిస్తావు. నువ్వు నువ్వు కాపుదలలో ఉంటావు, ఆశీర్వదించబడతావు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
నిజం చెప్పాలంటే నేటి దినాల్లో భక్తి ఆచారంతో ఉంది కానీ ప్రేమతో కూడినదై లేదు. భక్తి అలవాటులో అదొక అలవాటుగా సాగిపోతుంది కానీ దేవుని మీద ప్రేమతో కూడినదై లేదు. ఆదివారం ఎందుకు వెళ్ళాలి? అదొక అలవాటు. ఆదివారం ఎందుకు వెళ్ళాలి? అదొక ఆచారం. ఆదివారం ఎందుకు వెళ్ళాలి? ఆ వారం అంతా బాగుండాలి కాబట్టి. ఆదివారం ఎందుకు వెళ్ళాలి? బోళ్ళని చెప్తాం మనం. నేను దేవుణ్ణి ప్రేమిస్తున్నాను కాబట్టి నేను వెళ్తాను, అది రైట్ ఆన్సర్.
హల్లెలూయా.
దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఆ ఎందుకయ్యా నువ్వు రోజు ప్రార్థన చేస్తున్నావు? నేను దేవుణ్ణి ప్రేమిస్తున్నాను కాబట్టి నేను ప్రార్థన చేస్తాను. అప్పుడప్పుడు చెప్తాను కదా, ఉదయం మెలకు వచ్చిందని ప్రార్థన చేయటం కాదు, ఉదయమే లేచి ప్రార్థన చేయటం కాదు, ప్రార్థన కోసం ఉదయం లెగాలి, అది ప్రేమ అంటే.
హల్లెలూయా.
మన లోపల కనుక నిజంగా ఆయన మీద ప్రేమ ఉంటే ఆయనతో మనం గడుపుతాం, ఆయనతో మనం గడుపుతాం, ప్రార్థన చేస్తాం.
ఆమేన్.
దేవా, ఇదిగో నీ బిడ్డని నీ దగ్గరికి వచ్చానయ్యా, ఏంటో పాస్టర్ గారు పది నిమిషాల నుంచి ప్రార్థన నడవట్లేదు, మీరేం మెదిలితే కదిలితే గంట సేపు చేయాలంటారు. ఎట్లా? ఒకటే, నీకు పది నిమిషాల ప్రేమే ఉంది ఆయన మీద. ఒకటే పావు గంట ప్రేమే ఉంది కాబట్టి పావు గంటే గడపగలం. పాల్ యాంగ్చో గారి గురించి నేను విన్నా. ఆయన ఉదయం మూడు గంటలకు లేచి, లేచిన దగ్గర నుండి ఐదు గంటల సేపు ప్రార్థనలో ఉంటాడంట. అంటే మూడు మూడుకు లేచాడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, ఎనిమిదింటి వరకు ఆయన ప్రార్థనలో ఉంటాడు. ఇంకా కొంచెం ఏదన్నా పనులుంటే కనుక ఇంకా పెందలకాడ లేచి, లేచిన దగ్గర నుండి ఐదు గంటలు దేవునితో సహవాసం చేస్తాడు చేస్తాడు. ఎలా? మనకు ఐదు పది నిమిషాలు కష్టంగా ఉంది కదా, ఐదు గంటలు ఎలా ఆయన గడుపుతున్నాడు ఆయన ఆలోచించే లోపే ఇంకో న్యూస్ అండి అందింది. ఏంటంటే, ఆయన గబగబా పనులు ఇంట్లో కావాల్సిన ఏదో అందుపుచ్చి ఇచ్చి నిదానంగా ఆయన ఏర్పాటు చేసినటువంటి ఏమంటే పరదాలు మనం వేసుకున్నాం ఇదివరకు, ఆ పరదాలు తెచ్చంట పాల్ యాంగ్చో గారిది ఫస్ట్లో. అది నాకు భలే సంతోషం అనిపించింది. పోనీలే బాబయ్య, మనం కూడా ఈ దారిలోనే వెళ్తున్నాం అనిపించింది. పైన ఆ పరదాలు కట్టుకున్నారంట. ఆ పరదాలు కట్టుకున్నటువంటి ప్లేస్లోనికి వెళ్ళి అక్కడ మళ్ళీ ఇంకో ఐదు గంటలు గడుపుతాడంట. అంటే రోజుకొచ్చి పది గంటలు ప్రార్థనలో ఉంటున్నాడంట. ఎట్టా కళ్ళు తిరిగిపోతాయి, నరాలు వీక్నెస్ వచ్చేస్తుంది మనకి, కడుపు మెలితిప్పేస్తుంది. ఐదు నిమిషాలకు ఒకసారి ఫోన్ చూడకపోతే మెంటలెక్కేద్ది మనకి. కుండలో కూళ్ళు లేకపోయినా పర్లా, దీంట్లో నెట్ బ్యాలెన్స్ ఉండాలి. కడుపుకి అన్నం తినకపోయినా పర్లా, దీనికి మాత్రం వేయించాలి రీఛార్జ్. అయ్యగారు ఏమనుకోవద్దు, రీఛార్జ్ చేపిస్తావా అంటున్నాడు మొన్న ఒక ఆయన ఫోన్ చేసి. సర్లే సావు తగలడు. ఐదు నిమిషాలకు ఒకసారి, పది నిమిషాలకు ఒకసారి దీన్ని చూడకపోతే అసలు ఏం లేకపోయినా ఆన్ చేయాలి, చూడాలి, ఆన్ చేయాలి, చూడాలి, ఆన్ చేయాలి. ఎంత దరిద్రం అది. ఆయనకి దేవుని మీద ప్రేమగా మలచబడింది. దేవునికి స్తోత్రం కలుగును కాక.
ఎందుకు పది నిమిషాల నుంచి మనం చేయలేం అంటే దేవుని మీద మనకున్న ప్రేమ అంతే. ఎందుకు కనీసం రోజుకు ఒక గంట సమయం దేవునికి ఇవ్వలేకపోతున్నాం అంటే దేవుని మీద మనకున్న ప్రేమ అంతే. ప్రేమ లేని వ్యక్తి, ఇప్పుడు ప్రేమ లేని వ్యక్తులతో మీరు ఎంత సమయం మాట్లాడతారు? ఆయన అంటే మీకు సిటపట్లాడుతూ ఉంటుంది. ఎరా ఏమా ఏంటి సంగతులు, బాగున్నావా? బాగున్నావు. బాగున్నావు అంకిల్. ఏంటి బాగా చదువుతున్నావా? సర్లే ఇక నువ్వు బయలుదేరు అని లోపల అనుకుని బాగానే చదువుతున్నాను అంకుల్. ఏంటి ఏం కూర వండింది నీ అమ్మగారు వాళ్ళ? అవసరమా మనకి? ఏదో వండింది అంకుల్, మరి చూడాలి. ఏ కాలేజీ? నీకెందుకురా, నేను ఏ కాలేజీ అయితే ఎందుకు? ప్రేమ లేదు. అదే ప్రేమ కలిగిన వ్యక్తి ఏం మాట్లాడకపోయినా అలా దగ్గర రాగానే గబగబా తీసుకెళ్ళి కుర్చీ వేస్తాం, గబగబా తీసుకెళ్ళి మంచినీళ్ళు ఇస్తాం, గబగబా తీసుకెళ్ళి కాఫీ పెట్టి ఇస్తాం. ఇది ఇది తినండి అన్న, ఇదిగో ఇది తీసుకోండి, ఇది తీసుకోండి, ఇది తీసుకోండి. ఇవన్నీ ఎక్కడ తెచ్చావురా, ఎక్కడ పెట్టావు ఇవన్నీ? లోపల దాచానులే, తీసుకోండి. ఎక్కడొచ్చింది ఇదంతా అనంటే ప్రేమ. దేవునికి స్తోత్రం. అలా మనం దేవుణ్ణి ప్రేమించాలని యేసయ్య ఆశపడుతున్నాడు. దేవునికి స్తోత్రం. భక్తి ఆచారానికి ముడేసేయమాకండి. భక్తి ఏమండి అలవాటుకి ముడేసేయమాకండి. దాన్ని ప్రేమతో దేవుణ్ణి మనం చేయాలి. ఆ భక్తిని మనం ప్రేమతో చేయాలి. దేవుణ్ణి మనం ప్రేమించాలి అనేది దేవుడు క్రొత్త నిబంధన సంఘమైన మనకి ఆయన ఇచ్చిన ఆజ్ఞ. కుటుంబాన్ని ప్రేమించు మంచిదే, బిడ్డలను ప్రేమించు మంచిదే, భర్తను ప్రేమించు, నీ భార్య గనుక ప్రేమించు. కానీ వీటన్నిటికంటే ప్రాముఖ్యంగా దేవుణ్ణి ప్రేమించు. ఆమేన్. మనం ఈ లోక సంబంధమైనటువంటి వాటిని చేర్చుకుని మన హృదయంలోనికి దేవుణ్ణి మనం బయట పెట్టేశాం. దేవుణ్ణి మనం పక్కకు పెట్టేశాం. ఆయన్ని తగినంతగా మనం ప్రేమించలేకపోతున్నాం. ఆ విషయంలో దేవుడు ఎంతో బాధ కలిగి ఉన్నాడు నేటి కాలపు సంఘము ఎడల. పాటలు లేవా అంటే ఉన్నాయి, ప్రార్థనలు లేవా అంటే ఉన్నాయి, కానీ దేవుని మీద ప్రేమ లేకుండానే ఇవన్నీ ఉన్నాయి.
కానీ దేవుడు మనకిచ్చిన ఆజ్ఞ ఏంటంటే నీ పూర్ణ హృదయముతో నీ ప్రభువుని నువ్వు ప్రేమించాలి.
నీ పూర్ణ ఆత్మతో
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందుకే వాక్యం సెలవిస్తుంది ఏమని? ప్రేమ కలిగి ఉండుటకు ప్రయాసపడుడి.
కలిగి ఉండుట ప్రయాస.
ఎందుకు ప్రభువుని ప్రేమించాలంటే, ఇప్పుడు ఒక వ్యక్తిని ప్రేమిస్తున్నాం అనుకో, మీకు అర్థం అవ్వాలి కాబట్టి చెప్తున్నా, నన్ను అపార్థం చేసుకోమాకండి. ఒక వ్యక్తిని ప్రేమిస్తున్నాం అనుకోండి, ఇక ఆ హృదయంలో వేరే వ్యక్తికి చోటు ఉంటుందా చెప్పండి? ఉండదు. ఎందుకనంటే ఈ హృదయంలో పలానా వ్యక్తిని నింపుకున్నాం. ఒక భార్యాభర్తల అనుబంధం అనుకోండి, తల్లి బిడ్డల అనుబంధం అనుకోండి, ఇక ఆ ప్లేసు వేరే వ్యక్తికి ఇవ్వలేని ప్లేస్ అది. మరి ఆయన ఎందుకు ప్రేమించమంటున్నాడు అని అంటే, ఈ హృదయంలో కనుక ఆయన్ని నింపుకున్నాం అనుకోండి, ఈ లోక సంబంధంగా ఇక దేనికి ఇవ్వడానికి మన లోపల ప్లేసు ఉండదు. దేవునికి స్తోత్రం. ఈ లోక సంబంధమైన మాయలలో పడిపోవడానికి అవకాశమే ఉండదు. వేరే వాటికి ఇవ్వడానికి ఇక అవకాశం లోపల ఉండదు కాబట్టి ఇక ఆయనే ఉంటాడు కాబట్టి మనం ఇక మోసపోవాల్సిన అవసరం మనకు ఉండదు. ఇక ఈ లోక సంబంధమైన వాటిని నమ్మి మోసపోయిన అనుభవాలు అనేక మంది బాధపడుతున్నారు కదా. అలాంటి అనుభవాల్లోనికి వెళ్లకుండా దేవునికే మన హృదయంలో మనం స్థానం ఇస్తే ఇబ్బందులు పాలవ్వకుండా మనం క్షేమం కలిగి ఉంటాం. కాబట్టి ఆయన అంటున్నాడు, మీరు నన్ను మీ పూర్ణ హృదయముతో ప్రేమించండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.